ఊర్లో అల్లంత దూరాన్ని ఒక అరణ్యం ఉంది. అది చాలా దట్టమైన అరణ్యం. ఆ అరణ్యంలో ఒక జింక ఉంది. అది కాన్పుకు దగ్గరికి వచ్చింది. ఒకసారి నీళ్లు తాగుదామని ఒక కొలను వైపు అలాగ జింక పరిగెత్తి వెళ్తూ ఉంది. అలాగ కొలను దగ్గరికి వెళ్ళిన తర్వాత వెనక వైపు చూస్తే ఏదో అగ్ని ప్రమాదం జరిగింది, అడవంతా కాలుతా వస్తుంది ఫైర్ వెనక. సరే, నీళ్లు తాగటానికి జింక కానీ గొర్రె కానీ ఇవన్నీ ఏం చేస్తాయంటే కదిలే నీళ్లు, అన్స్టేబుల్ వాటర్ తాగవు, అంటే అటు ఇటు కదులుతున్న నీళ్లు తాగవు. దీన్ని 23వ కీర్తన 2వ వచనంలో అన్న, thou leadest us into the still water, శాంతికరమైన జలాలు, వాటి ముఖము ఆ నీళ్ళలో ప్రతిబింబం వల్లే కనిపిస్తేనే అవి తాగుతాయి. అలాగే ప్రతిబింబం వల్లే కనిపించేదాకా ఎదురు చూసి తాగటానికి ఆరంభిస్తే అవి చాలా కొద్ది చిన్న శబ్దానికి ఉలిక్కి పడతాయి. అందుకే ఏదో శబ్దం అయితే ఒక్కసారిగా ఇలాగ చూసింది. ఎడం వైపు ఒక వేటగాడు బాణం గురిపెట్టి జింకను చంపటానికి సిద్ధంగా ఉన్నాడు చెట్టు వెనక. అయ్యో, వేటగాని ఊరిలో నేను చిక్కిపోతున్నానే అని కుడివైపు చూసింది. చెట్టు త్వరలో నుండి సింహము ఆ జింక వైపు దాడి చేయటానికి వస్తుంది. ముందు చూస్తే కొలను దాటిపోలేదు, వెనక చూస్తే అగ్ని అడవి కాలిపోతుంది, తగలబడిపోతుంది. ఎడం వైపు చూస్తే వేటగాడు బాణం పట్టుకుని ఉన్నాడు, కుడివైపు చూస్తే సింహం దాడి చేయటానికి సిద్ధంగా ఉంది. ఇది చేతగానిది, బలహీనమైనది, తప్పించుకోలేనిది. నాలుగు దిక్కులు చూసినా ఎక్కడ సహాయం రాలేదని ఒక్కసారిగా పై దిక్కు చూచింది. ఇలాగ ఆలోచన వచ్చింది, సరే ఎలాగో చనిపోతున్నాను కదా, నీళ్ళలోకి దూకి చనిపోవడం ఎందుకు? ఎలాగో చనిపోతున్నాను కదా, వేటగాని బాణానికి గురై చనిపోవడం ఎందుకు? ఎలాగో చనిపోతున్నాను కదా, వెనక్కి పరిగెత్తిపోయి కాలు చనిపోవడం ఎందుకు? ఎలాగో చనిపోతున్నాను కదా, సింహానికి ఎరై చనిపోవడం ఎందుకు? ఇక్కడ ఎలాగున్నానో అక్కడే చనిపోతే రాయల్ డెత్, డీసెంట్ డెత్, చావైనా చాలా చక్కగా ఉంది కదా అని అనుకునింది. ఇంక అన్నిటికీ సిద్ధపడిపోయాను, చనిపోయేటప్పుడు నీళ్లు తాగి చనిపోదామని. అలాగ నీళ్ళలో నోరు పెట్టింది. ఒక్కసారిగా మేఘావృతమైంది ఆకాశం. ఒక్కసారిగా వేటగాడు బాణం వదలటానికి ఆరంభించినాడు. మెరుపు ఆకాశంలో పుట్టింది. ఆ మెరుపుకు వేటగాని యొక్క బాణం గురి తప్పింది. ఇది జింకకు తగలాల్సింది పోయి జింకకు అల్లంత దూరాన చెట్టు తొరల దగ్గరున్న సింహానికి తగిలింది. సింహానికి తగిలితే సింహము నన్ను బాణంతో అరణ్యంలో కొట్టేవాడు ఉన్నాడా అని ఎవరైతే బాణంతో కొట్టారో వాని వైపు పరుగులు తీసింది ఆ సింహం. సింహం వాని వైపు పరుగులు తీసింది. వెనక్కి చూస్తే కుండపోత వర్షం కురుస్తుంది. వెనక అడవి చిచ్చురేగిన అడవి చల్లారిపోయింది. కొద్దిసేపు అయిపోయిన తర్వాత వాతావరణం అంతా నిమ్మళం అయిపోయింది. ఆ సరస్సు లేదా నీటి కొలను దాటి ఒక్కసారిగా ఆ జింక గంతులేసి తన దైనందిన కార్యక్రమాన్ని కొనసాగించింది. 1 minute is enough to clear all the dangers. ఇది కథగా కనిపించవచ్చు, వాస్తవం కూడా. ఒక్క మెరుపు వేటగాని గురి తప్పేటట్టు చేసింది. అది ఎవరి మీద పడాలో వాళ్ళ మీద కాకుండా ఎవరి మీద పడకూడదో వారి మీదకి వెళ్ళింది. ఇప్పుడు వేటగాడు సింహం పోరాడుతున్నాయి, వర్షం వచ్చింది, అగ్ని ఆగిపోయింది, ఈ జింకకు ఎనలేని ప్రాణం వచ్చింది. ఒక సామాన్యమైన బలహీనమైన ప్రతిదానికి ఎరగా మారే జింక విషయమై దేవుడు అంత తాత్పర్యము ఏర్పాటు కలిగి ఉంటే, ఆయన రక్తం ద్వారా కడగబడి శుద్ధీకరించబడి సిలువ దగ్గరకు వచ్చి పశ్చాత్తాపం పొంది ఆయన పేరు పెట్టుబడిని ఆయన విలువైన ఆయన దేవాలయముగా చేయబడిన మన విషయమై దేవుడికి కేర్ లేదా, చింత లేదా?